నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 191. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే అభి ఆరు చేతిని ముద్దు పెట్టుకొని చిన్నగా నవ్వుతూ your Abhi is back అంటుంటే నిశ్చింతగా ఊపిరి తీసుకున్న ఆరు పెదాలపై ప్రశాంతమైన చిరునవ్వు చేరింది. ఆమె పొట్ట మీద చేయి వేసి నిమురుతూ ఇప్పుడు ఎలా ఉంది, కొంచెం పెయిన్ తగ్గిందా అని అడిగాడు అభి. నిన్నటితో కంపేర్ చేస్తే కొంచెం బెటర్ ఇప్పుడు. ఆమె తలపై ముద్దు పెట్టి ఆమె చేయి పట్టుకుని పక్కన కూర్చున్నాడు అభి. నాని వెళ్దాన్రా అయాన్ పిలుస్తుంటే వస్తున్నాగు అంటూ బాబుని ఆడిస్తున్న మహి పక్కనొచ్చి కూర్చుంది జానకి. మహి తల తిప్పి చిన్న నవ్వుతూ చూస్తుంటే మా వాళ్ళని ప్రాణాలు తెగించి కాపాడింది నువ్వేనట కదా, నిన్ను చూస్తుంటే బాగా దగ్గర వడ్లా కనిపిస్తున్నావు, ఏ ఊరు మీది అని అడిగింది. సొంత ఊరు చెప్తే తెలుస్తుందని. ముంబై బామ్మ, ఇక్కడ కంపెనీ స్టార్ట్ చేసి ఇప్పుడు ఇక్కడే ఉంటున్నా అని చెప్పాడు. ఆ మాటలు విని పక్కనే ఉన్న మహేంద్ర బాధగా చూస్తుంటే మహేంద్ర వైపు మహి వైపు చూసి దీర్ఘంగా నిట్టూర్చిన వైదేహి పెద్దమ్మరా అయాన్ పిలవడంతో మహి వైపు చూస్తూ వెళ్ళిపోయింది. అలాగా అంటూ జానకి పక్కన ఉన్న వర్ణికను చూసి నీ భార్యనా అని అడిగింది. అవును బామ్మ అని మహి బదులివ్వగా మహాలక్ష్మిలా ఉంది, ఇద్దరూ నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి, సమయానికి దేవుడిలా వచ్చి మా వాళ్ళని కాపాడావు అని మహి చేతులు పట్టుకుని కళ్ళనీళ్లు పెట్టుకుని తల మీద ఆప్యాయంగా చేయి వేసి నిమిరి అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉండండి అని చిన్న నవ్వుతూ చెప్పి జానకి బయటికి కదలగా మహి వైపు చూశాడు మహేంద్ర. బాధను కవర్ చేస్తూ చిన్నగా స్మైల్ ఇచ్చి బాబుని చూస్తున్నాడు మహి. ఆరు పడుకోగా బయటకొచ్చాడు అభి. అన్నయ్య మీరింటికి వెళ్ళండి, నిన్నటి నుండి ఇక్కడే ఉన్నారు, సరిగ్గా తినక నిద్రలేక ఇలా అయిపోయారు చూడు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకోండి అని చెప్పాడు. అలాగే అభి అంటూ మహి బాబు నుదుటిన ముద్దిచ్చి మహేంద్ర చేతులకు అందించాడు. అభిని గాఢంగా హత్తుకుని జాగ్రత్తగా ఉండండి, నువ్వు కూడా రెస్ట్ తీసుకో అని చెప్పగా అలాగే అన్నయ్య అని అతని వదిలి వర్ణిక వైపు చూసి బాయోదిన అన్నయ్య జాగ్రత్త అన్నాడు. ఓకే అభి గారు, టేక్ కేర్, ఆరాధ్య జాగ్రత్త, వెళ్ళొస్తా మామయ్య అని మహేంద్రకు చెప్పి మహితో పాటు బయటికి కదలగా ఎదురుగా వచ్చారు నిఖిల్ అక్షయ్. నవ్వుతూ మహిని గాఢంగా హత్తుకున్న Akshay thank you, thank you so much Mahit for everything అన్నాడు. మెన్షన్ not. Mahi చిన్నగా నవ్వి నిఖిల్కి హగ్తో బాయ్ చెప్పి వర్ణికతో పాటు ఇంటికి బయలుదేరాడు. మహిత్కి బావకి మధ్య బాండింగ్ భలే ఉంటుంది కదా నిఖిల్, ఆ ఫైట్లో చూడాలి, బావ మీద దెబ్బ పడిందో లేదో మహిత్ విశ్వరూపం చూపించాడు. ఆవేశంతో ఊగిపోతూ ఆ రౌడీలందరినీ కత్తులతో చీల్చి చెండాడాడు. ఒక ఫ్రెండ్ కోసం ప్రాణాలకు తెగించి మరి పోరాడడం అంటే నిజంగా గ్రేట్ అని అక్షయ్ అంటుంటే నిఖిల్ ఆలోచిస్తూ వాళ్ళ మధ్య ఉంది ఫ్రెండ్షిప్ మాత్రమే కాదు అక్షయ్, అంతకు మించి ఏదో ఆత్మీయ బంధం ఉంది. వాళ్ళు ఒకరి కోసం ఒకరు పడే తపనలోనే అర్థమవుతుంది. అభిని అడిగితే టైం వచ్చినప్పుడు తెలుస్తుంది అంటూ సింపుల్గా టాపిక్ డైవర్ట్ చేస్తాడు. చూద్దాం ఆ టైం ఎప్పుడొస్తుందో మనసులో అనుకుంటూ అక్షయ్తో పాటు అభి దగ్గరికి కదిలాడు నిఖిల్.
మహికి వేడి నీళ్లతో తలస్నానం చేయించిన వర్ణిక అతని చేతికి ఒంటి మీద అక్కడక్కడ తగిలిన గాయాలకు ఆయింట్మెంట్ రాస్తుంటే నొప్పిని భరిస్తూ గట్టిగా కళ్ళు మూసుకున్నాడు మహి. ఆ గాయాలను చూసి వర్ణికకు దుఃఖం ముంచుకొచ్చింది. ఏడుస్తూ ఆయింట్మెంట్ పెడుతుంటే ఆమె కన్నీరు అతని వీపుకి చల్లగా తగిలి కళ్ళు తెరిచి ఆమె వైపు తిరిగాడు మహి. ఏడుస్తున్న ఆమెను బెడ్పై కూర్చోబెట్టి చేతులు పట్టుకుని ఏమైంది వరు అని అడిగాడు గాబరాగా. నా అదృష్టం బాగుండి ఆ దేవుడి దయ వల్ల గాయాలతో బయటపడ్డారు. మీకేమైనా అయ్యుంటే పరిస్థితి ఏంటి అని అతని చేతులు కళ్ళకు ఆనించుకుని గట్టిగా ఏడుస్తుంటే ఆమెను దగ్గరకు తీసుకుని హృదయానికి హత్తుకున్నాడు మహి. వరు ఊరుకో, నాకేం కాలేదుగా. అయినా మీ ఆయన నువ్వు అనుకునేంత సాఫ్ట్ కాదు. నాలో నువ్వు ఇంతవరకు చూడని వైలెంట్ యాంగిల్ కూడా ఉంది. నా ప్రొఫెషన్లో అలాంటి రౌడీలను ఎంతోమందిని ఫేస్ చేసే ఈ పొజిషన్కి వచ్చాను. ఎన్నో ఎదురు దెబ్బలు తిని రాటుదేలిన బాడీ ఇది. నన్ను దెబ్బతీయడం అంత ఈజీ కాదు. నేను జీవితాంతం అన్నీ నేనే కంటికి రెప్పలా చూసుకుంటాను అని ప్రామిస్ చేశాను. ఆ ప్రామిస్ నిలబెట్టుకోవడానికి నా జాగ్రత్తలో నేనుంటాను. You don't worry, సరేనా అన్నాడు గారంగా. సరే అంటూ వర్ణిక చిన్నగా తలాడించగా ఆమె కళ్ళనీళ్ళు తుడిచి నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. వర్ణిక మూతి ముడుచుకొని అలాగే డల్గా చూస్తుంటే మహి నవ్వుతూ చూస్తూ కాస్త నవ్వొచ్చు కదా అన్నాడు. వర్ణిక చిన్నగా నవ్వి లేచి అతనికి షర్ట్ వేస్తూ ఉంటే తనని ఆర్తిగా చూస్తూ నేను వేసుకుంటాను కానీ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, లంచ్ చేద్దాం. అలాగే అండి, చిటికలో వచ్చేస్తాను అని వర్ణిక ఫాస్ట్గా బాత్కి వెళ్ళగా చిన్నగా నవ్వుకొని డ్రెస్అప్ అవుతున్నాడు మహి. మహిమ కావ్య వాళ్ళని ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఆది దగ్గరకొచ్చాడు ఉదయ్. కారు దిగి ఎదురుగా గార్డెన్లో కూర్చుని ఉన్న ఆది ముందుకొచ్చి నిలబడ్డాడు. ఏదో ఆలోచనలో ఉన్న ఆది ఉదయ్ తన ముందు ఉన్నది కూడా గమనించే పొజిషన్లో లేడు. నాన్న ఆది అని ఆది భుజాలు పట్టుకుని కుదిపేసరికి ఈ లోకంలోకి వచ్చిన ఆది నువ్వెప్పుడొచ్చావురా అని అడిగాడు. ఆ నువ్వు ఊహాలోకంలో ఉన్నప్పుడు అంటూ చైర్లాక్కుని కూర్చుని ఎదురుగా ఉన్న చెట్టంత మనిషిని కూడా గమనించలేనంతగా ఏమాలోచిస్తున్నావురా అని అడిగాడు. ఆది మౌనంగా ఉండిపోగా ఆరాధ్య గురించేనా అన్నాడు. అవును అన్నట్టుగా ఆది నిలువుగా తలాడించగా చిన్నగా నిట్టూర్చిన ఉదయ్ తనకి ప్రమాదం లేదని డాక్టర్స్ చెప్పారు కదా, ఇంకా ఎందుకు వరి అవుతున్నావురా? అంతేకాదు తనపై దాడి చేయించిన ఆ భూపతి జగదీశ్వరుడులను అభి చంపిపడేశాడు కూడా. ఇంక టెన్షన్ పడాల్సిన పనిలేదు. ఏమంటున్నావురా? వాళ్ళని అభి చంపేశాడా? నమ్మలేనట్లుగా అడిగాడు ఆది. హా, ఇందాకే నిఖిల్ కాల్ చేశాడు. వాడి జోలికొచ్చినా అభి ఊరుకుంటాడేమో గాని ఆరు జోలికొచ్చాడు కదా, వెంటనే వాళ్ళని ఫినిష్ చేశాడు. ఆరాధ్య అంటే వాడికి ప్రాణం రా ఫ్లోలో అంటూ ఆది మోహన్లో మారిన భావాలు చూసి ఆగిపోయాడు ఉదయ్. ఆది హ్యాపీగా నవ్వుతూ ఆ ఎదవలకి జరగాల్సిన శాస్తి జరిగింది. ఆరుకి గాని అభి వాళ్ళకి గాని ఇకపై ఎలాంటి ప్రాబ్లం రాదు అని నిశ్చింతగా ఊపిరి తీసుకున్నాడు. ఉదయ్ ఆది భుజం మీద చేయి వేసి ఇక ఆరాధ్య గురించి బాధ వదిలేసి హ్యాపీగా ఉండు, మోహన్ చూడు ఎలా అయిపోయిందో, పద లోపలికి వెళ్దాం అని ఆదిని తీసుకుని లోపలికి వెళ్ళాడు.
అప్పుడే గదిలో నుండి వస్తున్న కృతి చిన్నగా నవ్వుతూ దగ్గరకొచ్చింది. ఒక స్ట్రాంగ్ టీ పెట్టు కృతి, మీ వాడికి రిఫ్రెషింగ్గా ఉంటుంది. అలాగే అన్నయ్య అంటూ ఆది వైపు చూస్తూ కిచెన్లోకి వెళ్ళిన కృతి 5 నిమిషాల్లో టీ కప్పులతో ప్రత్యక్షమైంది. ఇద్దరికీ ఇచ్చి తను తీసుకుని ఎదురుగా కూర్చుంది. అవునరా, మొన్న ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అన్నావు, ఏంటది? అడిగాడు ఆది టీ తాగుతూ. ఇప్పుడు నేను చెప్పే మూడ్లో ఉన్నా నువ్వు వినే మూడ్లో లేవు, తర్వాత చెప్తాలే అన్నాడు. సరే అని టీ తాగేసి పద్మ వాళ్ళు రావడంతో మాట్లాడుకుంటూ ఉండిపోయారు. ఆరు అబీలు హాస్పిటల్లో ఉన్నారని తెలిసి కళ్యాణ్ దర్శన్ హాస్పిటల్కి వచ్చి వాళ్ళిద్దరినీ చూసి పరామర్శించి కాసేపు అభి అక్షయ్లతో జరిగిన విషయం గురించి మాట్లాడి అక్కడి నుండి బయలుదేరారు. కళ్యాణ్ రమ్మని ఫోర్స్ చేయడంతో తనతో పాటు ఆది ఇంటికి వెళ్ళాడు దర్శన్. కారాగిన సౌండ్కి బయటికి తొంగి చూసిన కృతి కళ్యాణి చూసి బయటికి పరిగెత్తింది. హాయ్ అన్నయ్య అని కళ్యాణి వదిలి హాయ్ దర్శన్ అంది. హాయ్ దయ్యం అని దర్శన్ ఆమె తల మీద చిన్నగా కొట్టడంతో ఆది మొహం ముడుచుకుపోయింది. హాయ్ బావా, హాయ్ ఉదయ్ అని ఇద్దరికీ హక్తో విష్ చేసి పద్మ వాళ్ళని పలకరిస్తూ సోఫాలో కూర్చున్నాడు Kalyan. Hi Uday, nice to meet you అని షేక్ హ్యాండ్ ఇచ్చి హాయ్ ఆది, how are you అని నవ్వుతూ ఆదికి చేయిచ్చాడు దర్శన్. హాయ్ అని బలవంతంగా నవ్వుతూ చేయిస్తున్న ఆదిని చూసి తనలో తానే చిన్నగా నవ్వుకుంది కృతి. అందరూ సరదాగా మాట్లాడుకుంటూ సమయం గడిపి కలిసి డిన్నర్ చేసేశారు. వచ్చినప్పటి నుండి ఆది డల్గా ఉండడం గమనిస్తూనే ఉన్న కళ్యాణ్ ఆరు వల్లే అని అర్థమై అతన్ని కదిలించలేదు. డిన్నర్ ముగిశాక వెళ్ళడానికి రెడీ అయ్యాడు కళ్యాణ్. బాయ్ బావా, చెల్లి జాగ్రత్త అని చెప్పి వెళ్ళొస్తారా బాయ్ అని కృతిని దగ్గర తీసుకుని ఉదయ్ పద్మ వాళ్ళకి బాయ్ చెప్పి దర్శన్తో పాటు బయలుదేరాడు. ఇక నేను కూడా వెళ్తారా, మూడిగా ఉండకు, చూడ్డానికి నాకే కష్టంగా ఉంది, ఇక కృతికి ఎలా ఉంటుంది, బీ హ్యాపీ అని మెల్లిగా చెప్పి ఆదిని హత్తుకొని వెన్ను తట్టి బాయ్ కృతి, మీ వాడు జాగ్రత్త అన్నాడు నవ్వుతూ. అలాగే అన్నయ్య బాయ్ అని నవ్వుతూ బదిలిచ్చింది కృతి. ఉదయ్ వెళ్ళిపోగా ఇద్దరూ గదిలోకి వచ్చి బెడ్పై వాలిపోయారు. ఆది కృతి వైపు తిరిగి, ఆ దర్శనేంటి దయ్యం దయ్యం అంటూ పిలుస్తున్నా నిన్ను చిరాగ్గా అని అడిగాడు మొహం ఎలానో పెట్టి. చిన్నప్పటి నుండి అలాగే పిలవడం అలవాటు, అయినా మీరు కూడా నన్ను కోతి అంటున్నారుగా, మీరు పెట్ నేమ్స్ పెట్టి పిలవచ్చు కానీ దర్శన్ పిలవకూడదా అంది. నేను వాడు ఒకటేనా, వాడు అలా పిలవడం నాకు నచ్చలేదు, ఇంకోసారి అలా పిలవకని చెప్పు అని స్ట్రేట్గా పడుకున్నాడు ఆది. మీకు నచ్చకపోతే మీరే చెప్పండి అంది కృతి నవ్వు ఆపుకుంటూ. ఆమెను తేరిపారా చూసి సైలెంట్గా తల మీద చేయి పెట్టుకుని పడుకున్నాడు ఆది. కృతి విష్ణుమూర్తి ఫోజ్లో పడుకుని ఆది వైపు చూస్తూ ఉంది. మీరు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్లా కనిపిస్తున్నారు. ఒకసారి నా మీద సాఫ్ట్ కార్నర్ ఉన్నట్టు అనిపిస్తుంది, ఇంకోసారి నా మీద ఎలాంటి ఫీలింగ్స్ లేనట్టు అనిపిస్తుంది. ఇంకా ఎన్ని రోజులు నాకు ఈ కన్ఫ్యూషన్?
అని దీర్ఘంగా నిట్టూర్చి పడుకొని కాసేపు అతన్ని చూసిన కృతి ఆది పడుకున్నాడేమో అనుకుని అతని చేయి పట్టుకుని కళ్ళు మూసుకుంది. కళ్ళు తెరిచిన ఆది ఆమె చేతుల్లో ఉన్న అతని చేయిని చూసి ప్రశాంతంగా పడుకున్న ఆమె మోముని చూసి చిన్నగా నవ్వుకుని పడుకున్నాడు. మరుసటి రోజు లేచి నార్మల్ అయి ఆఫీస్కి రెడీ అవుతున్న ఆదిని చూసి కాస్త ఊపిరి పీల్చుకుంది కృతి. బెడ్పై కూర్చొని రెడీ అవుతున్న అతన్ని మిర్రర్లో చూస్తూ, ఏమండి ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉంటుందా, నార్మల్గానే ఉంటుందా అని అడిగింది. స్టార్టింగ్ కదా, కొంచెం తక్కువగానే ఉంది, కొన్ని రోజులు పోతే ఎక్కువ అవుతుంది, బట్ it's okay, ఎక్కువ స్ట్రెస్ ఏముండదు. అలా అయితే ఓకే అంది కృతి చిన్నగా నవ్వుతూ. చిన్నగా స్మైల్ ఇచ్చిన ఆది కూర్చున్న కృతి భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకుని బాయ్ అని వదిలి వెళ్తుంటే ఆశ్చర్యం కన్ఫ్యూషన్ కలగలిపిన ఫీలింగ్తో చూస్తూ లేచి అతని వెనకాల కదిలి బాయ్ చెప్పింది. ఇచ్చే హగ్గేదో మంచిగా ఇవ్వచ్చు కదా తనలో తానే గొనుక్కుంటూ ఆది కారు వెళ్లే వరకు చూసి చిన్నగా నవ్వుకుని లోపలి కదిలింది. ఆది ఆఫీస్కి రీచ్ అయ్యేసరికి తన కోసం క్యాంటీన్లో ఎదురుచూస్తున్నాడు ఉదయ్. ఇద్దరూ టీ తాగుతూ కూర్చున్నారు. అవునరా, ఆషాఢం అయిపోయింది కదా, మీ పెళ్ళెప్పుడు అనుకుంటున్నారు అని అడిగాడు ఆది. జనరల్గా అయితే ఈ మధ్యలోనే అవ్వాలి కానీ అని ఉదయ్ గ్యాప్ ఇవ్వగా, ఆ కానీ అంటూ ఆది క్వశ్చన్ మార్క్ వేస్తూ అతని వైపే చూస్తున్నాడు. చెల్లికి పెళ్లి చేయకుండానే నువ్వు చేసుకుంటావా అన్నాడురా మా మామ. భువి ఇప్పుడే చేసుకోను అంది అనే కదా నీ పెళ్లి చేయాలి అనుకున్నారు మీ వాళ్ళు. మీ మామ కావాలనే చేస్తున్నాడు. ఆది మాటలకు ఆయన కావాలని చేసినా ఆయన అన్నది కూడా కరెక్టేరా, మా మామలాగే చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. భువి వద్దు అనగానే దాని ఇష్టమని నేను లైట్ తీసుకున్నా, కానీ తనకి నచ్చజెప్పి పెళ్లి ఒప్పిస్తేనే బెటర్ అనిపిస్తుంది. దానికి పెళ్లి కుదిరితే ఇద్దరి పెళ్ళిళ్ళు ఒకేసారి జరిపించాలి అనుకుంటున్నారు అమ్మవాళ్ళు. ఇప్పటికిప్పుడు పెళ్లి కుదరాలి అంటే ఎలారా, టైం పడుతుంది, మంచి అబ్బాయి దొరకాలి కదా. కొన్ని క్షణాలు మౌనం వహించిన ఉదయ్, దర్శన్ గురించి నీ అభిప్రాయం ఏంట్రా అని అడిగాడు. ఇప్పుడు వాడి టాపిక్ ఎందుకురా అసహనంగా అన్నాడు ఆది. నీతో మాట్లాడాలనుకుంది తన గురించి. తను నా బావైతే ఎలా ఉంటుంది? తను నీ బావవడం ఏంట్రా అంటున్న ఆది. అంటే దర్శన్కి భువికి పెళ్లి చేయాలి అనుకుంటున్నావా అని అడిగాడు ఆశ్చర్యపోతూ. ఆరా, దర్శన్ మనకి బాగా తెలిసినవాడు, తన ఫ్యామిలీ కూడా మంచిది, పద్ధతిగా ఉంటాడు, గుణవంతుడు, మంచి జాబ్ చేస్తున్నాడు. అంతకంటే ఏం కావాలి? మన భువికి తనే పర్ఫెక్ట్ అనిపిస్తుంది. తనకంటే మంచివాణ్ణి నేను ఎక్కడ వెతికినా తీసుకురాలేను. నువ్వేమంటావు? కొన్ని క్షణాలు ఆలోచించిన ఆది, నేనేమంటాను, పర్సనల్గా కృతిని ఒకప్పుడు ఇష్టపడ్డాడని నాకు కొంచెం నచ్చడు, కానీ నువ్వన్నట్టు హీస్ గుడ్ గాయ్. ఎవరో తెలియని వాడికి భువిని ఇవ్వడం కంటే అన్ని విధాలా తెలిసిన దర్శన్కి ఇవ్వడం మంచిది. మరి దర్శన్ వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకుంటారా?
ఎందుకు ఒప్పుకోరు, మన భువి కంటే మంచి అమ్మాయి దొరుకుతుందా వాళ్ళకి అన్నాడు ఆది. ఉదయ్ చిన్నగా నవ్వి, జస్ట్ ఇది నా ఆలోచన మాత్రమే, మన ఉద్దేశం వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏమంటారో చూడాలి. కళ్యాణ్తో మాట్లాడా, తను హ్యాపీగా ఫీల్ అయ్యాడు. చెల్లి గురించి చెప్పి దర్శన్ ఉద్దేశం కనుక్కుంటానని చెప్పాడు. అలాగా, కళ్యాణ్ పాజిటివ్గా ఉన్నాడు అంటే దర్శన్ కూడా ఓకే అంటాడు, let's see అన్నాడు ఆది. ఆలోచిస్తూ సాలోచనగా తలాడించాడు ఉదయ్. ఆ తరువాత ఏం జరగబోతుంది? దర్శన్ భువీల పెళ్లికి లైన్ క్లియర్ అవుతుందా? అభి ఫ్యామిలీలు ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? ఆది కృతుల మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు ఉండబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.